దాట్స్ విజయ్ విజయ్ స్టైల్ ఆఫ్ ట్వీటింగ్ యుల్ ఐ లెర్న్ ఫ్రమ్ యు విజయ్ సో రియలీ గ్లాడ్ చాలా చాలా ఆనందంగా ఉంది ఈరోజు కింగ్డమ్ లో ఒక పార్ట్ అయినందుకు బట్ మోర్ ఇంపార్టెంట్లీ ఫర్ మీ అని ముఖ్యంగా కొంతమంది గురించి ఈ సినిమాలో మాట్లాడుకోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ మై బ్రదర్ అండ్ ఐ మీన్ మై రియల్ బ్రదర్ అండ్ ఫైర్ క్రాక్ విజయ్ దేవర్కొండ విజయ్ విజయ్ గురించి నేను చాలా దగ్గర నుంచి విజయ్ చూశాను సో విజయ్ ఈజ్ వన్ ఆఫ్ ద మోస్ట్ స్వీటెస్ట్ మోస్ట్ కేరింగ్ హ్యూమన్ బీయింగ్ అంటే ఇలాంటి ఒక ఆ స్పీషీస్ని మనం అందరం చాలా కేర్ఫుల్గా ప్రొటెక్ట్ చేసుకునే స్పీషీస్ విజయ్ ఎందుకంటే తన పైకి అంటే తన్ ఐ థింక్ విజయ్ వి ఆల్ వాంట్ టు విన్ నువ్వు సారీ ఓకే విజయ్ యూ షుడ్ విన్ దిస్ యూ షుడ్ విన్ దిస్ వీ ఆల్ ఆర్ రూటింగ్ ఫర్ యూ అండ్ వీ వాంట్ యు విన్ దిస్ ఎందుకంటే హీస్ తన పైకి ఐ మీన్ ఎక్కడి నుంచి ఒక నోబడి కింద వస్తూ ఇక్కడికి ఒక్కొక్క మెట్టే కుంటూ వస్తూ ఎన్నో బ్రిక్స్ హ్యావ్ బీన్ త్రోన్ హిమ్ బట్ ఆ బ్రిక్స్ ఒకటొకటి లేయర్ చేసుకొని ఈ కింగ్డమ్ ని స్థాపించుకున్నావు విజయ్ కి నిజంగా ఐ హ్యావ్ హ్యూజ్ రెస్పెక్ట్ ఫర్ యు విజయ్ అండ్ యువర్ అండ్ అమేజింగ్ సోల్ అండ్ ద వే యూ బ్రింగ్ ఎనర్జీ టు ద స్క్రీన్ హ్యాట్ సాఫ్ట్ యూ యు సచ్ స్వీట్ సోల్ అండ్ నిజంగా నాకు నాకు ఎప్పుడు నాకు బ్రదర్ ఐ మీన్ ఏదో ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ నేను విజయ్ గురించి పొగడాలనేది పాయింటే కాదు బట్ నిజంగా జమ్ ఆఫ్ అ హ్యూమన్ బీయింగ్ అండ్ దేవరకొండ కాదు బంగారు కొండ దాట్స్ వాట్ ఐ వాంట్ సే అండ్ ఆవియస్లీ అనిరుద్ధ్ ఇప్పుడే పర్ఫార్మెన్స్ చూసాం అనిరుద్ధ్ ఏది పట్టుకుంటే అది బంగారం తమిళ్లో చెప్పాలంటే ఏది పుదుర్చుకెల్లా తంగమే సో యూ గాట్ రైట్ సో వాట్ ఎవర్ యూ టచ్ టచ్ అనుడ్ ఐఎమ్ ఆఫ్ దిస్ ప్రాజెక్ట్ ప్రౌడ్ ఆఫ్ ఇట్ థ్యాంక్ యూ వెరీ మచ్ మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ఆఫ్ దిస్ ఫిల్మ్ నాగవంశీ గారు నేను మొన్న జస్ట్ టాకింగ్ ఏంటి ప్రమోషన్స్ ఎలా స్టార్ట్ అవుతున్నాయంటే విజయ్ ప్రమోషన్స్ గురించి చెప్పక్కలేదు విజయ్ నోస్ హౌ టు ప్రమోట్ ద ఫిల్మ్ అండ్ ఎలాగో నాగవంశీ గారు ఉన్నారు కదా సో ఒక పక్క నాగవంశీ గారు హ్యాండిల్ చేస్తారని చెప్పారు హిజ్ ఇంటర్వ్యూస్ ఆర్ సో పాపులర్ నాగవంశీ సార్ ఎక్కడున్నారో కనిపించట్లేదు ఐ థింక్ ఆయన తీసుకున్న ఎవరైతే కొన్ని సినిమాలు చేయడానికి భయపడతారో ఆ సినిమాలు నాగవంశీ గారు చేసి హిట్లు కొట్టి హిజ్ ప్రూవ్ ఇన్ ద పాత్ హిజ్ గట్సీ బాల్స్ ఉన్న ప్రొడ్యూసర్ నాగవంశీ గారు హ్యాచ్ ఆఫ్ యూ సార్ అండ్ గౌతమ్ గౌతమ్ తిన్ననూరి ఐ పర్సనలీ నాకు అనిపిస్తున్న ఒక విషయం ఏంటంటే యాక్టర్ అని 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 మనం ఫీల్ అయ్యే ప్రతి ఒక్క యాక్టర్ గౌతమ్తో ఒక్కసారైనా డైరెక్ట్ చేయించుకోవాలి అన్నది నా ఫీలింగ్ తను మన్ని హీ తను మనతో మాట్లాడుతూ హీ లోపనెస్అప్ హీ లోపెనెస్అప్ టు అ లెవెల్ వేర్ I don't know, like, somewhere I can act this, I can do that. He's such a sweet person, Gautam Tinunuri. I'm really proud and I hope we'll all, we'll do a film together again in future. I mean, yeah, I hope, you know, hope it will become true. Thank you and uh, Bhagyashree. Yeah, we, we didn't share a screen, but it was great seeing you and uh, my uh, Kasi వెంకటేష్ వెంకీ యువర్ అమేజింగ్ ఇన్ ద ఫిల్మ్ వెంకీ ఇట్స్ గానీ వి అేట్ గ్రేట్ ఫిల్మ్ ఫర్ యూ అండ్ వెల్కమ్ టు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అండ్ భూమి శెట్టి ఈరోజు వచ్చిందలో తెలీదు నాతో పాటు చేసింది సి ఈ సినిమా బ్లాక్ బస్టర్ క్రేజీ ఫిల్మ్ అమేజింగ్ ఫిల్మ్ అని ఎవరు చెప్పినా అది ఆరగెన్స్ కాదు ఇట్ ఈస్ జస్ట్ ఇంకా మేము డౌన్ ప్లే చేసి చెప్తున్నాం అని నేను చెప్పగలను కింగ్డమ్ ఇస్ గోయింగ్ టు బి బ్లాక్ బస్ట్ టేక్ మై వర్డ్ ఒకవేళ అదొ ఆ స్టేట్మెంట్ అవుతుంది ఐమ్ రియలీ హ్యాపీ వన్స్ అగేన్ థ్యాంక్ యూ విజయ్ ఐ మీన్ ఐ రియలీ ఫౌండ్ అ బ్రదర్ ఇన్ యూ అండ్ ఇట్ వాస్ అమేజింగ్ జర్నీ విత్ యూ అండ్ వన్ స్వీటెస్ట్ థింగ్ అబౌట్ విజయ్ అండ్ హిస్ ఫ్యామిలీ దే ఆల్ ట్రావెల్ టుగెదర్ దే అంటే విజయ్ నిజంగా ఒక ప్రెషస్ థింగ్ లా వాళ్ళు చూసుకుంటారు అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ దట్ దట్ దే డూ ఆల్వేస్ థ్యాంక్ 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 యూ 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 వెరీ మచ్ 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 లవ్ ఆల్ సో సో సత్యదేవ్ లుకింగ్ ఇన్ థియేటర్స్ ఆన్ ఆన్ థర్టీ ఫస్ట్ అండ్ నెక్స్ట్ రాబోతున్నటువంటి యాక్టర్ స్క్రీన్ ప్రెజెన్స్ చాలా ఇంటెన్స్గా ఉంటుంది చేసింది అతి తక్కువ సినిమాలే అయినా ప్రతి సినిమాతోనూ మంచి పేరుని సంపాదించుకున్నటువంటి యాక్టర్ వెంకటేష్ ని వేదిక మీదకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాము ఇన్వైటింగ్ ఆన్ స్టేజ్ వెంకటేష్ కోకో రెబెల్ ద బ్రీస్ట్ మలయాళంలో ఎన్నో సినిమాల్లో చేశాడు హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది లుకింగ్ ఫార్వర్డ్ సీయింగ్ హిమ్స్ సినిమా వెంకటేష్ ని వేదిక మీదకి అలాగే టాలీవుడ్ కి సాధారణంగా ఆహ్వానం చేస్తున్నాము వెరీ వెరీ వాంబర్